కూర ఎట్టుందిరా?
సూపర్.
ఎట్టుంది బా కూర?
బాగుంది బా.
ఏం కూర అదే?
మా భార్య గుండెకాయలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఆదివారం రోజు మా పనులు ఎలా ఉంటాయో చూద్దాం. ఉదయం లేసాము, ఇద్దరం ఫ్రెష్ అయిపోయి షాప్కి వెళ్ళిపోతున్నాం హడావిడిగా. నేను టాబ్లెట్ మర్చిపోయానని చెప్పి మా హస్బెండ్ టాబ్లెట్ తీసుకుని వచ్చి ఇచ్చారు. నాకు థైరాయిడ్ ఉంది, ప్రతిరోజు థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి ఎక్కడ మర్చిపోతామో షాప్కి వెళ్ళిపోతామని చెప్పి మా హస్బెండ్ తీసుకుని వచ్చి ఇచ్చారు. నేను అదే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుని అలాగే కొంచెం వాటర్ తాగాను. ఇక్కడ మా బాబు మొహం కడుక్కుంటున్నాడు, అందుకని చెప్పి ఏళ్ళతో కడుక్కుంటున్నాడని నేను చూపిద్దాం అనుకుంటే లేదమ్మా అని చెప్పి వెళ్ళిపోతున్నాడు అన్నమాట. ఇక్కడ మేము షాప్కు వెళ్ళడానికి హడావిడిగా రెడీ అయిపోతున్నాము. అండ్ పైన ఒడ్లు ఆరేసామన్నమాట. అవి మంచులో ఉన్నాయా లేదా ఇంకోసేపు పోయిన తర్వాత కలబెట్టాలా అని మాట్లాడుకుంటున్నాం. ఉదయం ఇది 7 కూడా అవ్వలేదన్నమాట. అంత మార్నింగే షాప్కి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే అర్జెంటుగా కస్టమర్స్కి మంచాలు ఇవ్వాల్సి ఉంది, అందుకని చెప్పి పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతున్నాం. లేకుంటే ఆదివారం రోజు నేను సామాన్యంగా షాప్కి వెళ్ళను, ఎందుకంటే ఇంట్లో పనంతా ఆదివారమే చేసుకుంటాను కాబట్టి వెళ్ళను. కాకపోతే అర్జెంటుగా ఇవ్వవలసిన మంచాలు ఉన్నాయి కాబట్టి ఇక తప్పట్లేదన్నమాట. 9 దాకా వెళ్ళి ఆ మంచాలు అల్లేసి వచ్చి తర్వాత ఇంట్లో పని చేసుకుందాము అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఇక ఆటో తీశారు. ఇది మేము కొత్తగా తీసుకున్నాము, పల్లెలకి పోయి కూడా మంచాలు అల్లుకోవడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాం అన్నమాట. దీని గురించి కూడా నేను చెప్తాను, ఎంత అమౌంట్ అయ్యింది, ఒకవేళ ఫైనాన్స్ అయితే ఎంత వడ్డీ పడుతుంది, అవన్నీ కూడా ఒక వీడియో చేస్తాను. నాకు అంతగా తెలీదు, మా హస్బెండ్ దగ్గర చెప్పిస్తాను. ఇది మా ఊరు. మా ఊరు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే పెళ్లి చేసుకున్నాను ఈ ఊర్లోనే కాబట్టి నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఈ ఊరు వదిలైతే అసలు వెళ్ళకూడదు అనుకుంటూ ఉంటాను <laughs> ప్రాణం పోయేంత వరకు. అండ్ మేము ఊరి నుంచి మా షాప్ దగ్గరికి రావడానికి 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్లు పడుతుంది. మాది పక్కా పల్లి, చాలా పల్లి, కొంచెం టౌన్ లాగా ఉంటుంది కదా, అదే అన్ని కూరగాయలు అన్ని వస్తువులు దొరికేది అలా అన్నమాట. ఇక మేము షాప్కి వచ్చేసాము. షాప్కి వచ్చేసి ఇంకా షాప్లో ఏం పని చేస్తాము అనేది కూడా ఒక చిన్న చిన్న క్లిప్స్ తీసాను. ఇక్కడ మా హస్బెండ్ కసువు తోస్తున్నారు, నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను కదా, అందుకని నువ్వు తీసుకోలే, నేను నా పని నేను చేసుకుంటానని చెప్పారు. మా ఆయన అని నేనని ఏం లేదు, ఇద్దరం కలిసే పని చేసుకుంటూ ఉంటాము. మా హస్బెండ్ నేను అలా చేసుకోవడం వల్లే ఇంత మేము కూడా ఇంటిని కూడా హ్యాపీగా హ్యాపీగా ఉండగలుగుతున్నాం అనిపిస్తుంది.
ఏదో నాకు అర్థం అయ్యి అవ్వక చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. తర్వాత ఇక మనం బయటికి కనిపించాలి కదా మన షాప్కి సంబంధించిన వస్తువులు ఏమున్నాయని చెప్పి. ఇక షాప్ ఓపెన్ చేసిన ప్రతిసారి షాప్ ఉన్న వాళ్ళు పడే కష్టాలే అన్నమాట ఇవన్నీ. ఇక బయటికి తీసుకొని వచ్చి పెట్టాము. అయితే ఇక్కడ మేము కుర్చీలు అవన్నీ పెట్టట్లేదు, ఎందుకంటే నేను లోపల మంచం అల్లుతూ ఉంటే మా హస్బెండ్ అడ్డాలు బయట వేస్తారు ఒక్కొక్కసారి ఎండ తగలనప్పుడు పొద్దున్నే అయితే. అందుకని చెప్పి అడ్డాలు వేయాలి, ఈ మంచం కూడా అర్జెంటుగా ఇవ్వాలని చెప్పి మా హస్బెండ్, ఇది పెద్ద వైర్ అన్నమాట, ఈ వైరు టకటక అల్లాలి అని చెప్పి అల్లుతున్నారు. ఇక నేను కొన్ని క్లిప్స్ తీసి నేను కూడా నిలువులు ముక్కాలు భాగం నిన్న అయిపోయాయి, ఇక కాలి భాగం ఉందన్నమాట, అది నేను అల్లేయాలి. కాకపోతే నేను లోపల కసువు తోసుకొని ఇక నేను రెడీ. కసువు తోయకపోతే ఏమవుతుందంటే ఆ దుమ్ము ధూళి ఉందంటే వైరు మనం కిందికి వేసి లాగుతూ ఉంటాం కదా, అప్పుడు చాలా వైరంతా కోసకపోయినట్టు చిన్న చిన్న పొట్టులాగా లేస్తుంది. అప్పుడు చూడ్డానికి బాగుండదు, పైగా వాళ్ళు తీసుకున్న తర్వాత ఎక్కువ రోజులు ఉండదు. ముందు మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి, అలాగే తేమ కూడా ఉండకూడదు. ఈ రెండు మేము పాటిస్తూ ఉంటాము. అది ఎంతవరకు కరెక్టో రాంగో తెలియదు అన్నమాట. మనం చేసేదాన్ని బట్టి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనిపిస్తుంది కదా, అలా అన్నమాట. ఇక్కడ పక్క షాప్ అవ్వ కూరగాయల షాప్ అవ్వ ఉంది. ఆ అవ్వ మా హస్బెండ్ మేము ముగ్గురం మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటున్నాం. ఈ పొద్దేమి ఇంత పొద్దున్నే వచ్చారు మీరు అంటే ఇక చెప్తున్నాం అన్నమాట, అర్జెంటుగా ఇవ్వాల్సిన మంచాలు ఉన్నాయి అందుకే వచ్చేసాము, పైగా మధ్యాహ్నానికే షాప్ క్లోజ్ చేస్తాం సండే అయితే, అందుకని చెప్పి ఇచ్చేయాలి వాళ్ళకి అని చెప్పి మాట్లాడుకుంటున్నాము. ఇక ఇక్కడ ఏం జరుగుతున్నాయి, వాళ్ళ ఊర్లో ఏం జరిగాయి ఇవి కూడా డిస్కస్ చేస్తూ ఉంటారన్నమాట వాళ్ళ పక్క అవ్వలు వాళ్ళు వచ్చినప్పుడు. జస్ట్ అవన్నీ వింటూ ఉంటాం కానీ పెద్దగా చెవులకి తీసుకోము, మా ఇద్దరికి పెద్దగా అవి అలవాటు లేదన్నమాట. అది వేరే టాపిక్. ఇక మా హస్బెండ్ బయట అల్లుతున్నారు, నేను లోపల అల్లుతున్నాను. అల్లేటప్పుడు కూడా చాలా టెన్షన్ ఉంటుందన్నమాట. మధ్యలో కస్టమర్స్ ఫోన్ చేసి అయిపోయిందా అంటే అప్పుడు మనకు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు అడిగేంతవరకు ఉండించుకోకూడదని ఇద్దరం కూడా తాపత్రయపడి మరీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తాము. మేము చెప్పిన టయానికంటే కొంచెం ముందు ఇచ్చినా కూడా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అయితే ఫైనల్లీ నేనైతే మంచం అల్లేసాను, మా హస్బెండ్ కూడా అడ్డాలు వేసేసారు. ఇక మేము మా ఇంటి దగ్గర నన్ను వదలడానికి వస్తున్నారు. స్కూటీ పనిచేయట్లేదు, అందుకని ఆటోలోనే వెళ్ళాల్సి వస్తుంది. స్కూటీ మేము మెకానిక్ షెడ్లో ఇచ్చున్నాము, ఎప్పటికొస్తుందో కూడా తెలీదు. ఇక చికెన్ తీసుకొని ఇద్దరం కలిసి ఇంటికి వెళ్తున్నాము. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ మా హస్బెండ్ వచ్చి ఇప్పుడు అడ్డాలు అల్లారు కదా మంచము, ఆ మంచం నిలువులు అల్లేయాలి. ఇక నేను కూడా ఉండుంటే ఇద్దరం చెరొక సైడ్ వేస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోయేది. కాకపోతే నేను ఇంక ఇంటికి వెళ్ళి చాలా పనులు ఉన్నాయి, పొద్దున్నుంచి కస్సులు కానీ ఏమి ఇంట్లో పని ముట్టుకోనే లేదు. ఇంకా ఆ పనులన్నీ అలాగే ఉన్నాయి. పైగా సండే అంటే ఇక స్పెషల్గా ఏమన్నా వండుకోవాలి, మళ్ళీ పాప దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి నేను వచ్చేసాను.
ఇక ఇంటికొచ్చి మొదలు పెడితే ఫస్ట్ మనం కసువులే అన్నమాట. ఎందుకంటే మనకి ఉదయం లేవగానే కసువులు దోసేసుకోవాలి అని ఒక ఇది ఉంటుంది కదా ఆడవాళ్ళకి. కిచెన్ చూసారా చాలా చండాలంగా తయారైపోయింది. ఇలా ఎందుకు అయిపోయింది అంటే నేను చాలా రోజుల నుంచి ఈ కిచెన్ జోలికి రావట్లేదు. అదే నేను చెప్పాను కదా ముందు వీడియోస్లో నాకు హెల్త్ బాగోలేదు అని చెప్పి. చాలా రోజులు నేను బెడ్ మీదే ఉన్నాను. అందుకనే కిచెన్ కానీ ఇండ్లు మొత్తం ఎక్కడెక్కడ చెత్త అంతా అలాగే ఉండిపోయింది. అయితే నేను ఒక్కసారిగా క్లీన్ చేసుకోలేను. ఆల్రెడీ నాకు హెల్త్ బాగాలేదు. మళ్ళీ ఒక్కసారిగా నేను పనులన్నీ పెట్టేసుకున్నానంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. నిదానంగా ఒక్కొక్క పని చేసుకుందాం, ఈ సండే కిచెన్ క్లీన్ చేసుకుందాం అని అనుకున్నాను. సండే సండే ఈ బిందె అయితే నీట్గా కడిగేస్తాను. ఇప్పుడైతే 2 డేస్ ముందే కడిగాను, అందుకని అంత అనిపించట్లేదు. లేకపోతే చింతపండు రకరకాలు ఇక వేసి రుద్దుతూ ఉంటానన్నమాట తెల్లగా రావడానికి. అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇక మేము ఇంట్లో బోరు బావి నీళ్లు పట్టుకొని తాగుతూ ఉంటాము, మినరల్ వాటర్ కాదు. అందుకని చెప్పి ఇలా జల్లీల్లాగా తీసుకొని, అంటే ఏమీ చెత్త ఏమీ వెళ్ళకుండా, అండ్ పాస్ వస్తుంది కదా పైప్లోంచి, అవేమీ వెళ్ళకుండా అలా పెట్టి పట్టుకున్నాం అన్నమాట. ఇక కిచెన్లో పెట్టేశాను. మొత్తానికి నీళ్ళు కూడా పట్టేసుకున్నాము. 2 రబ్బర్ బిందులు ఉన్నాయి, ఒకటి ఏమంటారు స్టీల్ బిందె అంటారా ఉన్నాయన్నమాట. మొత్తానికి కిచెన్ అంతా కూడా క్లీన్ చేశాను. కిచెన్ అంతా క్లీన్ చేశానంటే మరీ పర్ఫెక్ట్గా ఏం కాదు, జస్ట్ కొంచెం నాకు నీట్గా ఉండడానికి చెత్త ఏం లేకుండా క్లీన్ చేసుకున్నాను. ఇవి కూడా ఈ ఫ్లవర్స్ కూడా అంతే, కిచెన్లో పెట్టడం వల్ల వీటిని క్లీన్ చేసుకోకపోవడం వల్ల చాలా చెత్త చెత్తగా అయిపోయాయి. ఇక వీటి పని కూడా పట్టాలి అని చెప్పి ఒక ఫ్లవర్ నేను క్లీన్ చేస్తూ మా బాబుకు చూపిస్తున్నాను అన్నమాట ఎలా క్లీన్ చేయాలని చెప్పి. ఇక మా బాబు చూసి ఆ రెండు నేను క్లీన్ చేస్తాలే అమ్మ, నువ్వు వెళ్ళి వంట చేయిపో అని చెప్పాడు. మా బాబు కానీ మా పాప కానీ మా హస్బెండ్ కానీ చాలా హెల్ప్ చేస్తారు. ఇప్పుడు మా హస్బెండ్ నాకు పని ఉంది అని చెప్పి ఇంటి దగ్గర నేను మంచం అల్లుకుంటాలని ఆయన పంపించారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కూడా బాబు చిన్న చిన్న పనులు తను చేయగలిగినవన్నీ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక పాప ఉంటే నాకు ముక్కాలు భాగం ఇంట్లో పని అంతా మా పాపే చేస్తుందన్నమాట. వంట ఒక్కటే నేను చేస్తాను, అలా ఉంటుంది. ఇక్కడ నేను ఇక మసాలా చికెన్కి మసాలా వేసుకుంటూ అన్నీ నేను సర్చ్ చేసుకుంటూ ఉంటే మా పెద్దనాన్న వచ్చాడు. మా పెద్దమ్మ వాళ్ళ హస్బెండ్ అన్నమాట, ఊర్లోనే ఉంటారు అందరూ. మా పెద్దనాన్న వచ్చి అన్ని ఊర్లో సంగతులన్నీ చెప్తూ సరదాగా నవ్వుతూ, మీరు ఆటో తెచ్చారా, ఎలా ఉంది ఇప్పుడు, ఎంత, ఇలా అన్నీ మాట్లాడుతున్నారన్నమాట. కొద్దిసేపు ఫన్నీగా మాట్లాడుకున్నాం. చాలా పెద్ద వీడియో కాకపోతే నేను చిన్న క్లిప్ లాగా యాడ్ చేశాను. తర్వాత ఇక మసాలా అంతా సరి చేసుకుంటున్నా, సిద్ధం చేసుకుంటున్నాను. ఈ చికెన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ మసాలా వేసి చికెన్ పులుసు పెడితే కర్రీ అంటారు కదా, మేము పులుసు అంటాము, చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఆ వీడియో ఏం షూట్ చేయలేదు. ఒకవేళ మీకు ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా నేను వీడియోని షూట్ చేస్తాను. ఇక్కడైతే నేను బియ్యం గెంజి ఉంచుతున్నాను. మామూలుగా సరేసరి పెడతాను, కానీ ఎందుకు గెంజి ఉంచుతున్నానంటే నేను తలస్నానం చేద్దాం అనుకున్నాను. తలస్నానం చేసేటప్పుడు మనం ఇలా గెంజి నీళ్ళతో షాంపూలో కలుపుకొని గెంజి నీళ్ళు తలస్నానం చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో అది నేను క్లియర్గా చెప్తాను. తర్వాత ఇక్కడ మా బాబు బట్టలన్నీ వాషింగ్కి వేసేసి అవన్నీ కూడా మా బాబుని నీళ్ళు తీసుకొని ఆరేసాడనమాట. నాకు చాలా పని <laughs> హెల్ప్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఇక నా బట్టలు అంటే చీరలు అవన్నీ ఉంటే నా బట్టల్ని తగలనివ్వను. మా హస్బెండ్ ఉన్నా కూడా మా హస్బెండ్ బట్టలు కూడా నీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మాకు సండేలోనే మొత్తం పని అయిపోవాలి. ఇక్కడ నేను చికెన్ని పులుసు పెట్టాను, అలాగే ఫ్రై చేశాను. ఇది గుండెకాయలు అంటారు కదా, రాళ్ళ గుండెకాయలు అవి తెచ్చారనమాట. మా ఇంట్లో చాలా ఫేవరెట్గా తింటారనమాట. అయితే నేను ఇలా తాలింపు పులుసు ఫ్రై పులుసు ఎందుకు చేశానంటే మా పాపకి పులుసు బాగా ఇష్టం, మా బాబుకి ఫ్రై బాగా ఇష్టం, మా హస్బెండ్ నేను ఏదైనా తినేస్తామన్నమాట. అందుకని కొంచెం ఫ్రై చేశాను. సంగటి అలాగే అన్నము చేశాను. సంగటి మా ఇంట్లో మా హస్బెండ్ బాగా తింటారు. మేము ముగ్గురము అన్నమే తింటాం. కాకపోతే మేము ముగ్గురం కూడా మళ్ళీ బలవంతంగానే సంగటి తింటాము. అండ్ నాకు ఇష్టం లేకున్నా నేను తినేది కాక మా పిల్లలకి కూడా పెడుతూ ఉంటాను. ఎందుకంటే హెల్త్కి మంచిది అని చెప్పి సంగటి తినటం వల్ల. ఈ రాగి పిండి ఏంటంటే తెల్ల రాగి పిండి కానీ అందుకే ఎంత వేసినా కూడా కనిపించట్లేదు. నల్లగా కొంచెం రాగి పిండి ఉంటే అది మనకు క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. తర్వాత ఇక్కడ నేను టైం అయిపోయింది, చాలా లేట్గా చేశాం కాబట్టి అందుకని చెప్పి నేను మళ్ళీ సంగటి ముద్దలేం చేయకుండా డైరెక్ట్గా రావడంతోనే గిన్నెలోనే ముద్దలు చేసి ఇచ్చేసాను. ముద్ద లేకుంటే ఏమి ఇప్పుడు మనకి దిగదా అని చెప్పి మా హస్బెండ్ అంటున్నారనమాట, ఫన్నీగా మాట్లాడుతున్నారు. ఇక కూర ఎలా ఉంది అంటే చాలా బాగుంది, నిజంగానే చాలా బాగా కుదిరింది. అసలు నేను అనుకోలేదు ఇన్ని పనుల్లో చేస్తున్నాను కదా హడావిడిగా ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా టేస్ట్ ఉంది. బోకులు అయితే నిన్నటి నుంచి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక అన్నీ కడిగేయాలి అని చెప్పి కస్టమర్స్ ఎక్కువ ఉన్నారని మంచాలు అల్లుతూ ఇంటిని పట్టించుకోలేదన్నమాట. ఇక ఆ బోకులన్నీ కడిగేసుకున్నాను. తర్వాత పాప దగ్గరికి వెళ్ళాలి అనుకుని చాలా హడావిడి హడావిడిగా వెళ్తున్నామన్నమాట. ఫైనల్లీ ఆడవాళ్ళకి బోకులు, గుడ్డలు, నీళ్ళు, క్లీనింగ్ అయిపోయిందంటే చాలా ప్రశాంతంగా ఉంటారు. పాప దగ్గరికి పోయి వచ్చేటప్పుడు ఇక బాబుకి చెప్పులు లేవు. చెప్పులు నిన్న స్కూల్లో పోయాయంట, అందుకని చెప్పి షాప్కి వచ్చాము. ఏ చెప్పులు చూసినా కూడా బాబు ఇష్టపడట్లేదు. ఎప్పుడు ఇలా లేదే ఏరా అంటే, నేను వైట్ చెప్పులు ఒకటి చూసానమ్మ, మా ఫ్రెండ్స్ అందరూ అవే వేసుకొని వస్తున్నారు, నాకు అవే కావాలి అన్నాడు. సరే ఎప్పుడు అడగడు, ఫస్ట్ టైం అడుగుతున్నాడు అని చెప్పి 2 షాప్స్ తిరిగాము. మూడో షాప్లో ఉన్నాయన్నమాట వైట్ చెప్పులు. ఫైనల్లీ వాడికి ఇష్టమైనటే తీసుకున్నాము. తీసుకొని వస్తూ ఉంటే అమ్మ మనం నడిచి ఇంటికి వెళ్దాము అని చెప్పాడు. చాలా రోజులకి ఇలా అడుగుతున్నాడు, నేను కూడా నడవలేదు, నడిస్తే హెల్త్కి మంచిది కదా అని చెప్పి మేము టౌన్ నుంచి ఇంటికి నడిచి వచ్చాము. చాలా ఫన్నీగా మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా వచ్చామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope like this video.